సో వ్యూవర్స్ విన్నారు కదా, ఇప్పుడు మనం Mattress తీసుకోవాలి అంటే మనకి ఏది సరిపోతుంది అనేది అందరికీ అంత ఐడియా ఉండదు. అలా ఐడియా లేని వాళ్ళకి కూడా మనకి ఇక్కడ ఒక టెస్ట్ జోన్ అనేది ఉంది. మనకి ఇక్కడ లైవ్ లో చూపిస్తున్నారు.
Experience zone, experience zone.
Okay, experience zone అనేది ఉంది. లైవ్ లో మనం పడుకొని చూడొచ్చు, మనకి ఏది బెస్ట్ అని పడుకొని చూస్తే మనకి అదే తీసుకోవడానికి మనకి చాలా బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఇలాంటి జోన్ ఎక్కడా ఉండదు, మనకి కాంఫీ Mattress లో చాలా బాగుంటాయి. అండ్ ఇంకా ముందు ముందు ఇంకా చాలా చూపిస్తాను, వచ్చేయండి. సో వ్యూవర్స్, మన కళ్ళ ముందే కుట్టించుకోవచ్చు. మనకి Mattress ఎలాంటిది కావాలి అంటే అలా చూస్ చేసుకొని ఫ్యాబ్రిక్ తో సహా మన కళ్ళ ముందే సెలెక్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. కాంఫీ Mattress వచ్చేసి చర్లపల్లి ఫేజ్ త్రీలో ఉంది. మరి ఇప్పుడు ఫ్యాక్టరీలో వర్క్స్ ఎలా జరుగుతూ ఉంటాయి, మనకి రా మెటీరియల్ అంతా కూడా ఎలా ఉంది, అసలుకి ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నారు అనేది చూపిస్తాను, పదండి. వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మిషన్ వచ్చేసి మనకి హుల్టింగ్ మిషన్. అంటే మనకి Mattress పైన సాఫ్ట్నెస్ అనేది దీని వల్లే వస్తుంది. మీరు చూడండి, ఇది వచ్చేసి మనకి ఇన్సైడ్ లో పెడతారు, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అవుట్ సైడ్ లో ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్. అందువల్ల మనకి చాలా స్మూత్నెస్ అనేది వస్తుంది. మనకు పడుకున్నప్పుడు చాలా స్మూత్నెస్ అనేది వస్తుంది. అండ్ పైన కూడా చూడండి థ్రెడ్డింగ్స్, అండ్ పైన థ్రెడ్డింగ్ ఆప్షన్స్ చూడండి, అసలుకి ఎన్ని థ్రెడ్స్ ఉన్నాయి అంటే అసలుకి నెంబర్ ఆఫ్ థ్రెడ్స్ అనేవి ఉన్నాయి. మనకి హై స్పీడ్ మెషిన్ అని చెప్తున్నారు. అసలుకి చాలా బాగా హుల్టింగ్ అనేది చేస్తుంది, అది కూడా చూపిస్తాను. ఒకసారి మిషన్ అంతా డీటెయిలింగ్ గా చూద్దాము. ఇందాక అక్కడ చూసిన థ్రెడ్డింగ్స్ అన్ని కూడా వీటిలోంచి వచ్చాయి చూడండి. ఎంత బాగుంది అంటే అసలుకి చాలా బాగుంది. చాలా నీట్ గా ఫినిషింగ్ కూడా మనకి అవుట్పుట్ అనేది ఇస్తుంది. పైనుంచి ఇలా వస్తుంది చూడండి ఒకసారి పైనుంచి. ఇది వచ్చేసి ఫోమ్, ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి Mattress పైన ఉండేది. అండ్ ఇక్కడ చూస్తే గనక మీకు ఐడియా వచ్చేస్తుంది, ఇదంతా కూడా స్టిచ్చింగ్ మనకి Mattress పైన కనిపిస్తూ ఉంటుంది కదా, ఇదంతా కూడా స్టిచ్చింగ్ ఈ మిషన్ లోంచి వస్తుంది. మనకి కంప్లీట్ గా హై స్పీడ్ మిషన్ చైనా నుంచి వచ్చిందని చెప్తూ ఉన్నారు. ఒక్కసారి ఇది ఆపరేటింగ్ అవుతూ ఉంటే కూడా ఎలా ఉంటుందో చూద్దాము. ముందుకి అక్కడిక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి Mattress లో సైడ్ బార్డర్స్ పెట్టే ఫ్యాబ్రిక్స్ అన్నమాట. సైడ్ బార్డర్ ఫ్యాబ్రిక్స్ చాలా ఉన్నాయి ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. అండ్ నెక్స్ట్ చూస్తే గనక మనకి Mattress ఫ్యాబ్రిక్స్ అన్నమాట. మనం కలర్స్ కూడా చూస్ చేసుకోవచ్చు, చాలా ఉన్నాయి. అండ్ మనకి నీట్ గా ప్యాక్ చేసి మరీ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కంప్లీట్ గా ఫ్యాక్టరీ కాబట్టి నిజానికి మనం చూస్ చేసుకోవాలి అంటే చాయిసెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్సే. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి మెటీరియల్ అన్నమాట, రా మెటీరియల్. మనకి Mattress రెడీ చేయడానికి రా మెటీరియల్ అంతా కూడా ప్లేస్ చేసి పెట్టుకున్నారు. ఇది వచ్చేసి మనకి పియు ఫోమ్.
ఇది వచ్చేసి మనకి సూపర్ సాఫ్ట్, చాలా సాఫ్ట్గా ఉంది నిజంగానే పేరుకి తగ్గట్లుగానే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రీబౌండ్. ఇవన్నీ చూస్తూనే ఉన్నారు కదా, బల్క్గా చాలా స్టాక్ ఉంది. అసలుకి చాలా మ్యాట్రసెస్ అనేవి రెడీ చేస్తూ ఉన్నారు. ఇందాక పుల్టింగ్ మిషన్ చూశారు కదా మీరు, దాని స్టాక్ అంతా కూడా చూడండి ఎంత స్టాక్ ఉంది అంటే, అసలు ఇంత స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు అంటే ఇక్కడ ఎంత బాగా సేల్ అవుతుంది అనేది మీరే ఒక్కసారి ఆలోచించండి. చాలా సూపర్గా సేలింగ్ అనేది ఉంది కాంఫీ Mattress లో. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా మనకి లెటెక్స్, అందరికీ తెలుసు లెటెక్స్. ఇది వచ్చేసి మనకి థైలాండ్ మెట్ థైలాండ్ లెటెక్స్. అండ్ ఇది వచ్చేసి మనకి ఇండియన్ లెటెక్స్. ఇండియన్ లెటెక్స్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ లో ఉంటుంది. థైలాండ్ వచ్చేసి మనకి హాఫ్ వైట్ లో ఉంటుంది. చాలా బాగుంటుంది ఇక్కడ లెటెక్స్ అయితే. అండ్ చాలా కంఫర్ట్ గా కూడా ఉంటుంది లెటెక్స్ Mattress ఉన్న వాళ్ళకి. అండ్ చాలా తక్కువ బడ్జెట్ లోనే ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి లెటెక్స్ Mattress అనేది తీసుకోవచ్చు. అండ్ పిల్లోస్ కూడా చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి బల్క్ గా, చాలా బాగున్నాయి ఈ పిల్లోస్ కూడా. నేను డీటెయిల్డ్ గా చూపిస్తాను. ఈ పిల్లో వచ్చేసి మనకి ప్రీమియం పిల్లో, చాలా బాగుంది. ప్రతి పిల్లో కవర్ కూడా మనకి వైట్ లో ఉంది. అండ్ కార్నర్ లో కూడా మనకి పైపింగ్ కూడా చేస్తున్నారు. చాలా బాగుంటుంది ఇక్కడ ఫినిషింగ్ అంతా కూడా. అండ్ ప్రతి ఒక్క దానికి కూడా మనకి కాంఫే అనేసి బ్రాండ్ అనేది ట్యాగ్ చేసి పెట్టున్నారు. ఇది వచ్చేసి మనకి ప్రీమియం పిల్లో. ఇది వచ్చేసి ఎకనామిక్ పిల్లో, అంటే మనం చూస్ చేసుకొని తీసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క లాగుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క లాగా ఇష్టం ఉంటుంది కదా, అలా మనం ఈజీగా చూస్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి లగ్జరీ పిల్లో, చాలా బాగుంటుంది. అసలుకి మనం హాయిగా పడుకోవాలి అని అంటే పిల్లోస్ మ్యాట్రస్లు బాగుంటేనే చాలా బాగా నిద్ర కూడా పడుతుంది. ఇది వచ్చేసి మనకి లెటెక్స్ మసాజర్ పిల్లో. అండ్ ఈ పిల్లోలో కర్వ్ షేప్ అనేది ఉంటుంది. మనకి పిల్లోస్ అన్ని కూడా ఫ్లాట్ గా ఉంటాయి కదా, అలా కాకుండా ఇందులో లిటిల్ బిట్ కర్వ్ అనేది ఉంటుంది. ఒకసారి చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, కొంచెం లిటిల్ బిట్ కర్వ్ అనేది ఉంటుంది మనకి, ఫ్లాట్ గా కాకుండా. చాలా బాగుంటాయి ఈ పిల్లోస్ అన్ని కూడా. అండ్ నెక్స్ట్ చూద్దాం రండి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పియు ఫోమ్, ఇది వచ్చేసి రీబాండ్. అసలుకి చాలా బాగుంటుంది. అసలుకి ఈ ఫోమ్స్ ఏవి చూసినా కూడా చాలా సాఫ్టీగా చాలా సూపర్ గా ఉంటుంది. మనకి ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ లో మనకి రెడీ చేసిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్స్పీరియన్స్ జోన్. ఎవరైనా సరే Mattress తీసుకోవాలి అనుకునే వాళ్ళు వాళ్ళకి ఎలాంటిది కావాలి అనేది ఐడియా ఆల్మోస్ట్ ఉండదు. అలా ఐడియా లేని వాళ్ళకి కూడా మనకి ఎక్స్పీరియన్స్ జోన్ లో మనకి ఏవైతే కావాలి అంటామో అవన్నీ కూడా వేసి చూపిస్తారు. మనం ఈజీగా పడుకొని మనకి నచ్చిందా లేదా చెప్పి మన బాడీకి ఏదైతే కంఫర్ట్ గా ఉంటుందో అది మనం రెడీ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది. అసలుకి ఈ జోన్ అనేది నేను ఎక్కడా కూడా చూడలేదు, వినలేదు కూడా. ఈ Mattress వచ్చేసి మనకి క్వీన్ సైజ్ Mattress. ఇది వచ్చేసి రీబౌండ్, ఇది వచ్చేసి పియు ఫోమ్, ఇది వచ్చేసి మనకి ఇండియన్ లాటెక్స్. ఇది వచ్చేసి మనం ఇందాక చూసాం కదా సూపర్ సాఫ్ట్ గా వస్తుంది అనేసి, అది ఇదే పుల్టింగ్ మిషన్ లో చూసింది. చాలా బాగుంటుంది. అసలుకి ఎంత బాగా స్టిచ్చింగ్ అనేది కూడా చేస్తారంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కాంఫీ బ్రాండ్ కదా, మనకి బ్రాండ్ వచ్చేసి కార్నర్ లో టై చేసి పెట్టేస్తారు. చాలా సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా ఎలా చేస్తారో చూపిస్తాను.
సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, చాలా నీట్ గా చాలా ఫాస్ట్ గా స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది. మనం ఇక్కడే ఉండి చూస్ చేసుకొని మన కళ్ళ ముందే మొత్తం అంతా రెడీ చేయించుకొని తీసుకెళ్ళొచ్చు. సూపర్. సో వ్యూవర్స్ బ్యాక్గ్రౌండ్ లో చూడండి, అన్ని కూడా మనకి టేప్ రోల్స్ అనేవి ఉన్నాయి. మనం కలర్ చూస్ చేసుకోవడానికి కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అంటే ఈ టేప్ రోల్స్ అంటే మనకి ఇక్కడ కార్నర్ లో వస్తుంది కదా, మనం కలర్ చూస్ చేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. సో ఇక్కడ వీళ్ళు యూజ్ చేసే గమ్ కూడా చాలా క్వాలిటీ గమ్ యూజ్ చేస్తున్నారు. కంప్లీట్ గా ఫ్యాక్టరీ కాబట్టి అంత మంచి మెటీరియల్ అనేది యూజ్ చేస్తున్నారు. స్టిచ్చింగ్ కూడా చూపించాను కదా. ఇప్పుడు నెక్స్ట్ పుల్ నెక్స్ట్ పుల్టింగ్ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను. ఇందాక మీరు చూసారు కదా, అంటే ఈ Mattress పైన ఏదైతే ఉందో ఇందులో కూడా మనం చూస్ చేసుకోవచ్చు. చాలా కలర్స్ ఉన్నాయి, చూద్దాం రండి. సో వ్యూవర్స్ బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు కదా, చాలా స్టిచ్చింగ్ బెడ్స్ అనేవి చాలా జరుగుతూ ఉన్నాయి. అండ్ మనకి హాస్టల్స్ కి హోటల్స్ కి కూడా బల్క్ గా ఆర్డర్ అనేది ఇస్తూ ఉంటారంట. ఎందుకంటే కంప్లీట్ గా ఫ్యాక్టరీలో చాలా తక్కువ బడ్జెట్ కి మంచి Mattress దొరుకుతుంది కాబట్టి ఇన్ని ఆర్డర్స్ ఇస్తున్నారు. చాలా ఉన్నాయి ఇక్కడ ఫ్యాక్టరీలో, నేను కొన్ని మాత్రమే మీకు చూపించాను. ఒకసారి వచ్చి చూడండి ఎన్ని ఉన్నాయో. సో వ్యూవర్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి హాస్టల్స్ కి హాస్టల్స్ కి హోటల్స్ కి మనకి ఆర్డర్ అనేది వచ్చిందంట. అండ్ ఇవి వచ్చేసి మనకి కంప్లీట్ గా మ్యాట్రస్లు అసలుకి చాలా బల్క్ గా ఆర్డర్ అనేది చాలా వెళ్తూ ఉంది. చాలా బాగా నీట్ గా కనిపిస్తుంది అసలుకి చూస్తూ ఉంటే. ఇప్పుడు ఇందాక మీరు అక్కడ చూసారు కదా, క్వీన్ సైజ్ the చూపించాను కదా నేను, సేమ్ యాజ్ it is గా అదే ఫ్యాబ్రిక్ Mattress ఇది. మనకి కంప్లీట్ గా Mattress అనేది రెడీ చేసి వీళ్ళ లోగో ఏదైతే ఉందో ఇలా ఫినిషింగ్ అనేది ఇచ్చేసారు ప్లాస్టిక్ తో. ఇంకా దీన్ని ప్లాస్టిక్ కవర్ తోని కూడా ఫినిషింగ్ అనేది ఇస్తారు. మన కళ్ళ ముందే అసలుకి మనం బయట మార్కెట్ లో స్టోర్ లో ఏదైతే పర్చేస్ చేసుకుంటామో మన కళ్ళ ముందే అన్ని పెట్టేసి ఇలా రెడీ చేస్తారు. చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా బాగుంటాయి ఇక్కడ మ్యాట్రస్లు అన్ని కూడా. మీరు ఒక్కసారి విజిట్ అయ్యారనుకోండి మీకు కూడా తెలుస్తుంది ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయి అండ్ వీళ్ళు ఎలాంటి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు, మనకి ఎంత బడ్జెట్లో ఇస్తున్నారు, మనం ఇంతకు ముందు తెలుసుకున్న దానికంటే కూడా ఇక్కడ మనకి ఎంతకి ఇస్తున్నారో మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఒక్కసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్, చాలా బాగుంటుంది. మా ఇంట్లోనైతే ఇవే యూజ్ చేస్తున్నాం మేము. అసలుకి ఎంత బాగుంటుంది అంటే అసలుకి చాలా సూపర్. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్గా ఉంటుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఇవి కూడా ఇక్కడే రెడీ చేస్తూ ఉంటారు. అసలుకి కళ్ళ ముందే అన్ని చకచకా కుట్టేస్తూ ఉంటారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ. మీరు కూడా ఒకసారి రండి, కొనాలి అని ఎలాగో అనుకుంటూ ఉన్నారు కదా, ఒక్కసారి విజిట్ చేయండి. దగ్గరే కదా, ఇంకా ఎలా రావాలో తెలియని వాళ్ళకి డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ కూడా ఉంటుంది కాబట్టి ఈజీగా స్టోర్కి విజిట్ చేయొచ్చు.
ఇది వచ్చేసి మనకి స్లిమ్ Mattress, చాలా బాగుంది స్లిమ్ Mattress. అంటే మనకి ఇంట్లో గెస్ట్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి ఫోల్డ్ చేసుకొని కూడా మనం క్యారీ చేసుకోవచ్చు. దీనిపైన పడుకుంటే కూడా మనకి యాజ్ టీజ్గా మనకి Mattress లో పడుకుంటే ఎలాగైతే ఫీల్ ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది. స్లిమ్ Mattress ఫినిషింగ్ అయితే ఎంత బాగుంది అంటే Mattress కుడితే ఎంత పని ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఉంది, చాలా బాగుంది. అండ్ ఇందాక మనం పొల్టింగ్ మిషన్ చూసాం కదా, సేమ్ అందులోనే స్టిచ్ చేస్తారంట. ఇది అసలు చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేవి మనం చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోల్డింగ్ Mattress, అసలుకి చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి మనం ఈజీగా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు. మనం సింగిల్ బెడ్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి సైజెస్ అనేవి ఉన్నాయి. మనకి త్రీ ఫోల్డ్స్ ఉన్నాయి, టూ ఫోల్డ్స్ కూడా ఉన్నాయి. మనం ఈజీగా ఇంట్లో కూడా మనం ఎక్కడే ఇంట్లో కూడా మనం ఎక్కడైనా మూవ్ చేసి పెట్టుకోవచ్చు. అంటే అలాగే పెట్టి ఉండడం కాకుండా ఇంట్లో కూడా మనం మూవ్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. మనం ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేసి ఇస్తూ ఉంటారు. సో మనం ఇందులో పడుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అండ్ మనం సిట్టింగ్ బేస్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. మనం కస్టమైజ్ చేయించుకోవాలే కానీ ఎంత బాగా కస్టమైజ్ చేసిస్తున్నారంటే ఇక్కడ చాలా సూపర్గా ఉంది. మనం ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్లో కూడా పిక్ చేసుకోవచ్చు. ఒక బెడ్కి ఒక చైర్కి ఎంత స్పేస్ అయితే ఉంటుందో అంతే స్పేస్ అనేది ఇది తీసుకుంటుంది. చాలా బాగుంది. ఇక్కడ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి ఒక్కసారి కాంఫీ Mattress కి విజిట్ అవ్వండి. మీరు కూడా లైవ్ గా చూస్తారు ఇక్కడ స్టాక్ ఎంత ఉంది, వీళ్ళు ఎలా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నారు, మనకి ఎంత బడ్జెట్ లో ఇస్తున్నారు, మార్కెట్ లో కంటే కూడా ఇక్కడ ఎంత తక్కువకి ఇస్తున్నారు అనేది ఒక్కసారి మీరు విజిట్ అయితే మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఒకసారి విజిట్ అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. అండ్ స్పెషల్లీ చెప్పాలి అంటే మనకి ఇది వచ్చేసి మనకి Mattress ఫ్యాక్టరీలో ఉన్నాము. అండ్ అలాగే మనకి టచ్ వుడ్ సోఫాస్ కూడా చేస్తారు వీళ్ళు, చాలా బాగా రెడీ చేస్తారు సోఫాస్ కూడా. మనం ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపే మన ఆర్డర్ అనేది చేసేస్తారు. చాలా బాగుంటాయి సోఫాస్ కూడా. అది కూడా క్లిప్పింగ్ అనేది నేను యాడ్ చేస్తాను, చూసేయండి. సో వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఎలా అనిపించింది? ఇంతకు ముందు చూసిన వీడియోస్కైనా ఇక్కడ మీరు Mattress చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. అండ్ అలాగే బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు కాబట్టి ఒక్కసారి విజిట్ చేయండి Comfy Mattress. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.